చెప్తున్నా. Thank you very much sir.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. గతంలో మాజీ ఎమ్మెల్యే అచ్చంపేట గువ్వల బాలరాజు, సో దీంట్లో నేను అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశంలో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎన్నికల సమయంలో రాలేదు, నా ఓటమికి వాళ్ళే కారణమయ్యారని చెప్పి ఆరోపించడాన్ని ఏం చెప్తారు సార్?
ఆడలేక మధ్యలో పోవడం తెలంగాణలో సామెత ఉంది.
సార్
సో మనం బలహీనతలు పెట్టుకొని నిజంగా ప్రజలు మరి తేడాతో ఎందుకు ప్రజలు ఓడగొట్టిండ్రు అనేది
ఓవరాల్గా ఎట్లుంది సార్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ మరొక వైపు కేసులు?
అద్భుతంగా ఉందండి, అద్భుతంగా ఉంది.
Sir
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఒక మాజీ అధికారిగా చెప్తున్నా, ఒక రాజకీయ నాయకుడిగా కాదు. రోజు కేసీఆర్ గారిని తల అడ్డం పెట్టుకొని గేమ్ ఆడుతున్నాడు.
సార్
బీజేపీ అడ్డం పెట్టుకొని సిబిఐ, బీజేపీని అడ్డం పెట్టుకొని ఈడీ, సో బీజేపీని అడ్డం పెట్టుకొని ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ప్రయోగించాలని ప్రయత్నం చేస్తున్నాడు. నిజంగా ఆయనకు దమ్ముంటే తన క్యాబినెట్ కొలీగ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఈడీ వాళ్ళు అటాక్ చేసిండ్రు.
సార్
మరి ఎందుకు ఆ ఈడీ వాళ్ళు ఎందుకు కేసు రిజిస్టర్ చేయడం లేదని అడగొచ్చు కదా.
సార్
మరి పెద్ద పెద్ద డబ్బులు లెక్కించే మెషిన్లు కూడా తీసుకొని పోయినరు, మరి ఎందుకు కాలేదు అది?
సార్
సో అంటే బేసిక్గా ఏంటంటే అసలు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా ప్రజలు ఈ అపవిత్ర కూటమి ఉన్నదో ఏ కాంగ్రెస్ మరియు బీజేపీ వాటిని మట్టి కల్పించడానికి, బొంద పెట్టడానికి రెడీ అవుతున్నారు ప్రజలు.
సార్ సార్
Thank you very much Srinivas గారు.
ఒక్క నిమిషం సార్, ఫైనల్గా సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ చేస్తున్నారని చెప్పి కాళేశ్వరంలో కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ కూడా సిబిఐ విచారణకి ఇచ్చే ఆలోచనతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని అంటున్నారు కదా సార్, ఏం జరగబోతుందని?
ఏమి జరగదు.
సార్
వాళ్లకు భూతద్దాలు 100 భూతద్దాలు పెట్టినా 100 టెలిస్కోపులు పెట్టినా వాళ్ళకి కనిపించేది కేవలం రైతుల కళ్ళల్లో ఆనందం,
సార్ సార్
అంతకుమించి ఇంకోటి కనిపించదు.
sir
రైతుల కళ్ళల్లో ఆనందమే కనిపిస్తుంది, వాళ్ళ జీవితాల్లో మన వికసించిన అభివృద్ధి కనిపిస్తుంది తప్ప ఇంకోటి కనిపించదు.
సార్
వాళ్ళు ఏం చేసుకున్నా అదంతా కూడా ఫేక్ కేసులు. నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి సిబిఐ కేసులు, ఈడీ కేసులు అని చూస్తున్నా.
సార్
ఇది ఊరు కాలదు, పీరు లేవదు. వాళ్ళు కేవలం నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆడుతున్న ఒక అద్భుతమైన రసవత్తరమైన నాటకం లాగానే ఇది నేను చూస్తున్నా.
sir
అంటే తెలంగాణ ప్రజలను దోచుకోవాలి, గుజరాత్ వాళ్ళకి పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పెట్టాలి అన్న దాంట్లో దీన్ని తెలంగాణను దోచుకోవడానికే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అనేది నా అభిప్రాయం.
సార్ సార్, ఇప్పుడు యూరియా కష్టాలు, వరద నష్టాలు ప్రభుత్వం అంచనా వేయలేకపోయిందా? ఇది న్యాచురల్గా జరిగింది అనుకోవచ్చా?
లేదు, ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది.
సార్
ఘోరంగా విఫలమైంది ప్రభుత్వం. వర్షాలు వస్తాయని తెలియదా ప్రభుత్వానికి? వాతావరణ శాఖ చెప్పదా? చెప్తుంది.
sir
ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు జలమయమవుతాయని తెలియదా? తర్వాత పంటలు నాశనం అవుతాయని తెలియదా? అదేవిధంగా ఇది కూడా అంతే.
సార్
యూరియా రైతులకు యూరియా అవసరం ఉంటుందని తెలియదా? 9 లక్షల టన్నుల యూరియా అవసరం ఉంటుందని తెలియదా? తెలుసు, కానీ దాని మీద దృష్టి లేదు.
సార్
మిగతా రాష్ట్రాల్లో లేని యూరియా కష్టం ఇక్కడ ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి, హోంమంత్రి, మున్సిపల్ అభివృద్ధి శాఖ మంత్రి ఈ ముగ్గురు ఒక్కటే వ్యక్తి కాబట్టి ఈ మూడు శాఖ.
సార్.